శ్రీనివాసాచారి గారికి నాకు ఏడీ గారి నుంచి పరిచయము. ఏడీ స్కాడాగా మేము శ్రీనివాసాచారి గారు పరిచయము. మధ్యలో శ్రీనివాసాచారి గారు డిఈ ఎల్ఎంఆర్సి, మరి నేను రూరల్ సర్కిల్ ట్రాన్స్ఫర్ అయ్యి రూరల్ సర్కిల్లో ఏడీడీఈ మ్యాక్సిమం నా సర్వీస్ అంతా సంగారెడ్డిలోనే సర్వీస్ చేశాము. ఆ టైంలో కొంచెం మాకు గ్యాప్ వచ్చింది. మళ్ళీ నేను సిఈ మాస్టర్ ప్లాన్కి వచ్చినప్పుడు శ్రీనివాసాచారి గారు ఎస్సీ మాస్టర్ ప్లాన్ హైదరాబాద్గానే వారు ఉండే, మరి రంగారెడ్డి ఎస్సీ గారు నరసింహులు గారు ఉన్నారు. ఆ టైంలో మేము చాలా మాస్టర్ ప్లాన్లో వర్క్ చేయాలంటే మెయిన్ ముందు మిగతా డిపార్ట్మెంట్తో మంచి కోఆర్డినేషన్ ఉంటే కానీ మనం టేకప్ చేసిన వర్క్ను ఇన్ టైంలో టార్గెట్లో మనం కంప్లీట్ చేయలేకపోతాము. మేము జాయిన్ అయినప్పుడు అంటే నేను సెకండ్ టైం అప్పుడు మన శ్రీనివాసాచారి గారు ఎస్సీ మాస్టర్ ప్లాన్గా వచ్చారు. ఆ టైంలో చాలా రోజులు చాలా లాంగ్ పెండింగ్ వర్క్లన్నీ వాళ్ళతో పర్సూ చేసి చేసి కంప్లీట్ చేయకుండా విడిచిపెట్టిపోయిన ఆ వర్కులు ఒక మూడు నాలుగు ఉండేటి. ఆ వర్కులను నేను శ్రీనివాసాచారి గారు నేను కలిసి అంటే కనెక్టెడ్ డిపార్ట్మెంట్ ఒకటి ఓఏ నుంచి అడ్డగుట్టకు ఒక సర్క్యూట్ వేసాము, డెడికేటెడ్ ఫీడర్ అడ్డగుట్ట సబ్స్టేషన్ వరకు. దానిలో రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అబ్జెక్షన్ చేసేసి సుమారుగా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అది పెండింగ్లో వాళ్ళ వర్క్ని శ్రీనివాసాచారి గారు వాళ్ళ టీముతో కోఆర్డినేట్ చేసి అలాగే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతో పర్సనల్గా వెళ్ళి మంచి వాళ్ళతో పర్సూ చేసేసి అలాగే ఏజెన్సీ వాళ్ళను కూడా పిలిపించి అంటే అక్కడ నేను ఎస్సీని నేను సిఈని అని మేము డిఫరెన్స్ లేకుండా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడైతే మన వర్క్ ఆగిపోయిందో వాళ్ళతో మాట్లాడి మనకు హోదాను పక్కన పెట్టేసి చేస్తే కానీ మాస్టర్ ప్లాన్లో వర్కులు కావు. అలాగే ఇంకోటి చాలా కాంప్లికేటెడ్ వర్కు, సెక్రటరియట్ని షిఫ్ట్ చేసేటప్పుడు ఆడ పక్కన సబ్స్టేషను ప్లస్ లైన్స్ కూడా షిఫ్ట్ చేయాల్సి వస్తుండే. ఆ టైంలో కూడా ఏజెన్సీ వల్ల మరి ఇతర ఆర్ఎన్బి వాళ్ళతో కూడా చాలా ప్రాబ్లం రైజ్ అయింది. ఆ టైంలో కొంతమంది డీలు లైవ్లో కూడా వెళ్ళిపోయారు, మేము చేయలేకపోతున్నాము. ప్లస్ మేనేజ్మెంట్ నుంచి మన టార్గెట్ పెట్టారు, దాన్ని ఇమీడియట్ చేసి విత్ ఇన్ వన్ మంత్లో కంప్లీట్ చేయాలనేసి. ఆ మూమెంట్లో కూడా శ్రీనివాసారి నేను చాలా కలిసి ఏం కాదనేసి రాత్రి పగలు వాళ్ళు పర్సూ చేసేసి సెక్రటరియట్లో కూడా ఏమి అబ్స్ట్రక్షన్ లేకుండా సబ్స్టేషన్తో పాటు కొన్ని లైన్స్ను కూడా మేము ఇన్ టైంలో కంప్లీట్ చేసుకొని మేనేజ్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎందుకంటే చెప్తున్నానంటే మాస్టర్ ప్లాన్లో వర్క్ చేయాలనుకుంటే ముందు మనకు జిహెచ్ఎంసి, పోలీసు, అలాగే రోడ్లకు సంబంధించిన ఆర్ఎన్బి కానీ హెచ్ఆర్డీసీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసేసి హోదాను పక్కన పెట్టేసి మనం అందరితో ఆఫీసర్లతో కానీ మళ్ళీ ఏజెన్సీతో కూడా పర్సూ చేసి వాళ్ళకు అమికబుల్గా మాట్లాడితే కానీ ఈ మాస్టర్ ప్లాన్లో వర్కులు కావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మాస్టర్ ప్లాన్లో వర్క్ చేయాలనుకుంటే ముందు పేషెన్స్ అవసరము. అదే ఆపరేషన్లో అది కాదు, మనం చెప్పింది కొంచెం ఇక వేరే విధంగా ఉంటుంది కానీ మాస్టర్ ప్లాన్లో పనికిరాదు. కాబట్టి అందరూ మీరు ఉన్నవాళ్ళు కూడా శ్రీనివాస్ సార్ లాంటి పేషెన్స్, ఆయనకి ఎప్పుడు చూడు ఏమి కోపం, అసలు కోపం ఎప్పుడు చూడలేదు ఆయన ఫేస్లో. మనం ఏమైనా కొంచెం కోపమైనా ఆయన నవ్వుతూ మాట్లాడతాడు, స్మైలింగ్తో స్మైల్ ఇచ్చేసి అందరు కూల్ చేసే వ్యక్తి అతను. వారు ఇప్పుడు దాకా కూడా నాకు ఈ పోస్టు కావాలి, ఆ పోస్టు కావాలి అని పోస్టులు వెంటబడి మరి మేనేజ్మెంట్ని కానీ ఎప్పుడు ప్రెజర్ చేయలేదు. ఎక్కడ ఏ పోస్టు ఇస్తే కానీ అక్కడికి దానికి కాము పోయి చేంజ్ అయ్యి ఆ పోస్టుకి న్యాయం చేసిన వ్యక్తి శ్రీనివాసాచారి గారు. వారు చాలా ప్రిన్సిపల్డ్, హానెస్ట్ మనిషి. మరి ఈరోజు వారు రిటైర్డ్ అవటం కొంచెం బాధాకరమే. అటువంటి వ్యక్తులు మన ఆర్గనైజేషన్లో చాలా తక్కువ మంది. వారిని చూసి వెనుక మన జూనియర్స్ కూడా వారిలో ఉన్న మీరు కూడా వాళ్ళతో చాలా కాలంగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క క్వాలిటీస్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయాలని కోరుతున్నాను. అదే ఇక వారి శేష జీవితము సుమారు మన ఆర్గనైజేషన్కి థర్టీ ఇయర్స్ దాకా ఏదో సర్వీస్ చేశారు. వారి సర్వీసెస్ చాలా మన ఆర్గనైజేషన్ చాలా బాగా ఉపయోగపడ్డాయి. ఇటు మాస్టర్ ప్లాన్లో కానీ, స్కాడాలో కానీ, అలాగే ఎల్ఎంఆర్సి ఎల్ఎంఆర్సి కూడా చాలా పీకు కాంప్లికేటెడ్ లోడ్ షేరింగ్ టైంలో కూడా వారు చాలా మట్టుకు అన్నీ ఏ ఫీడర్కి ఎప్పుడు ఎల్ చేయాలి, మరి ఏ ఫీడర్ని ఆఫ్ చేయాలి, అటువంటి కూడా లోడ్ బ్యాలెన్సింగ్ చేసి ఎక్కడ కూడా మేనేజ్మెంట్కు ప్రాబ్లం రాకుండా ఎల్ఎంఆర్సీలో కూడా చాలా ఎఫెక్టివ్గా చాలా నైస్గా పనిచేసేసి ఆర్గనైజేషన్ ఇబ్బంది ఎప్పుడు కలిగకుండా మంచి పేరు సంపాదించారు. మరి వారికి వారి శేష జీవితము వారి ఫ్యామిలీతో ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా గడిపేటట్టు భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ.